హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో G convention hall function hall అండి ఇది. జనసేన వీర మహిళలందరూ గెట్ టుగెదర్ పార్టీ జరిగింది ఇక్కడ. ఇదిగోండి, ఈవిడ పేరే అమ్మాజీ గారు, అందరినీ ఆహ్వానించారు. మేము చుట్టుపక్కల అంతా కలిసి వెళ్ళామండి. ఎంట్రన్స్లో చక్కగా బొట్టు, గంధం, పువ్వులు అన్నీ అందించి చాలా సాదరంగా ఆహ్వానించారు. పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ పార్టీకి ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ గారి వదిన గారు, నాగబాబు గారి మిస్సెస్ వచ్చారు. పంతం నానాజీ గారు, ఇంకా శంకర్ పావని గారు, పిల్లి అనంతలక్ష్మి గారు, ఇంకా ఆస్ట్రేలియా నుంచి ఇద్దరు వీర మహిళలు వచ్చారండి ప్రచారం చేయటం కోసం, జనసేన ప్రచారం కోసం వాళ్ళు కూడా వచ్చారు. ముందుగా పిల్లలు పాటలు వచ్చిన వాళ్ళు పాటలు, డ్యాన్సులు వచ్చిన వాళ్ళు డ్యాన్సులు అవి చేసి అందరినీ ఎంటర్టైన్మెంట్ చేశారండి. అదే కాకుండా వీర మహిళలు పాటలు పాడారు, చక్కగా స్పీచ్లు ఇచ్చారు. అవన్నీ చూడండి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి మన రాష్ట్ర పరిస్థితులను మార్చాలని ముఖ్య ఉద్దేశం అండి. మన పిల్లల భవిష్యత్తు మార్చుకోవడానికి పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కలిసి ఒక అవకాశం ఇద్దాము. అందరూ తప్పక ఓటేయండి. వీర మహిళలు పాటలు, స్పీచ్లు అవన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. లాస్ట్ వరకు చూడండి.
నిరంకుశ పాలన వద్దు, దోపిడి రాజ్యం మాకిక వద్దు, జగను నిరంకుశ పాలన వద్దు, దోపిడి రాజ్యం మాకిక వద్దు, బూతులు మంత్రులు అసలే వద్దు, ఆంధ్రకు స్వేచ్ఛను సాధించాలి, చట్టం మార్చే ఓటున్నది. ఆంధ్రకు స్వేచ్ఛను సాధించాలి, పాలన మార్చే ఓటున్నది, ప్రజాస్వామ్య మనుగడ సౌధానికి, ప్రజాస్వామ్య మనుగడ సౌధానికి పునాది రాళ్లను దంచండి, సమరానికి నేడే ప్రారంభం, జగనన్నకు మూడేళ్ల ప్రారబ్ధం. జై హో పవన్ కళ్యాణ్, జై హో జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. ఒక లాయర్ గారు ఈ రోజు
మార్పు అయితే కావాలి, అందుకే వచ్చేది.
అంటున్నారు. డౌట్ లేదు మేడం, మేము జనసేనే. ఎందుకమ్మా? కారణం కూడా చెప్పాలి కదా. అభిమానం వేరు, ఇక్కడ రాజకీయం వేరు, చాలా తేడా ఉంది. ఎందుకు అంటే మా భవిష్యత్తు బాగుంటుంది మేడం. ఆయన కాలు బయట పెట్టిందే మాలాంటి తరం కోసం, కేవలం మాలాంటి తరం కోసం. మా ఇంట్లో మా అమ్మ చెప్తోంది మేడం, పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేద్దాం, మన కూటమిని గెలిపిద్దాము అని. అమ్మ చదువుకోలేదు, కానీ అమ్మ ఎందుకు అంత ఇదిగా చెప్తుంది అంటే ఇంట్లో కూర్చున్న అమ్మకి అన్ని విషయాలు తెలుసు కాబట్టి, మనందరం అమ్మలమే కాబట్టి. సో మనం బ్యాక్ నుంచి నాలుగైదు ఓట్లే కాదండి మన దగ్గర ఉండేవి, మన చుట్టుపక్కల కూడా మనం మోటివేట్ చేయగలం. ప్రశ్నలు సరిపోతాయేమో కదా, అంతేనా? మనం వేసే ప్రశ్నకి అవతల నుంచి, అవతలంటే మీకు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉండదు. నవ్వే పరిస్థితుల్లో మనం ఉన్నాము అంటే చేయి జారిపోలే.
పార్టీకి వెళ్ళిన అందరి దగ్గర పేరు, ఫోన్ నెంబరు తీసుకుని క్విజ్ ఏర్పాటు చేశారండి. చాలా మందికి ప్రైజులు వచ్చాయి. మాకు తెలిసిన కామేశ్వరి మేడం కూడా వచ్చింది. ఇంకా మా పక్క అమ్మాయికి కూడా వచ్చింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
కాబట్టి వీర మహిళల పాత్ర ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ప్రతి మెంబరు
రాత్రే వచ్చారట. ఈ రోజు మనకి ప్రోగ్రామ్కి పిఏ గారు శ్రీనాథ్ గారు ఒక్క పావుగంట అయినా మాకు ఇప్పించండి అంటే అక్కడ కార్యక్రమాలన్నీ ప్రోగ్రామ్స్ ఆఫ్ చేసుకుని మనకి ఇంతమంది లేడీస్ గ్యాదర్ అవుతున్నారని ఒక లేడీస్కి ముఖ్య అతిథిగా, ముఖ్య మహిళగా ఆమెను ఇన్వైట్ చేయడం జరిగింది. వచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి మేడం. సావిత్రి గారు వచ్చి ఒకే అందజేయవలసిందిగా కోరుతున్నాం. సావిత్రి గారు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ కూడా కూర్చోబెట్టి నానాజీ గారిని, ముఖ్యంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ వదిన గారు పద్మ గారు ఈరోజు వచ్చారు. నేను అనుకున్నాను ఆవిడ జస్ట్ అలా క్యాజువల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతారని. ఒక్కొక్క ఇంటికి పేరు పేరున ఆవిడ చేసిన సపోర్ట్.
పంతం నానాజీ గారితో నా అనుభవం చెప్తాను. నేను నేను బీజేపీ తరఫున
తెలియజేస్తాను. రోడ్లు, డ్రైన్, మంచినీరు, కనీసం లార్వా.
ఇచ్చిన మాట ప్రకారంగా మీ ఓటుని మంచి వినియోగం చేసుకోండి.
ప్రజలకి కావలసిన సమగ్ర అభివృద్ధి సా జనసేన పార్టీ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా బీజేపీ టీడీపీలని కలిపి ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి గురించి రెండు పక్షాలు వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యపడుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది ప్రతి జిల్లాకి ఒక పెద్ద పరిశ్రమ ఇండస్ట్రీని తీసుకువస్తే ఈ రాష్ట్రంలో ఉపాధి కల్పన సాధ్యపడుతుంది. గత ఐదు సంవత్సరాలుగా కొత్త పరిశ్రమలు రాకపోగా.
అమ్మాజీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పార్టీ అరేంజ్ చేశారంటండి. కేక్ కూడా కట్ చేశారు.
Thank you so much. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ గ్యాదరింగ్ ఈ రోజు నానాజీ గారి ముహూర్తం పెట్టడం, మా బర్త్డే జరగడం, ఈ కారణంగా ఈ విధంగా మేము అరేంజ్ చేయడం జరిగిందండి. ఆ విధంగా thank you so much అండి నానాజీ గారు అండ్ సావిత్రి గారు అండ్ రమాదేవి గారి కృషి. రమాదేవి గారిని యాక్చువల్గా నేను ఇలా గెట్ టుగెదర్ పెడదాము అంటే నా అన్నయ్యతో చెప్తానని.
అగా అది చప్పట్లు కొడుతు
చిట్టి అమ్మాజీ నీకేటేటా ఎలా పండగ జరగాలి.
కేక్ కట్ చేయడం అయిపోయాక అందరూ భోజనానికి బయలుదేరామండి. భోజనాలు అరేంజ్ చేశారు. అప్పటికే పది అయిపోయింది. చాలా వరకు వెళ్ళిపోయారండి. మిగిలిన వాళ్ళంతా నాగబాబు గారు వాళ్ళ మిస్సెస్తో అందరూ ఫొటోస్ అయితే తీయించుకున్నాము. మేము కూడా తీయించుకున్నామండి.
D Jayashree Vakalapudi, lucky dip winner, please come and collect the gift.
అందరూ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఫంక్షన్ ఎంత అలాగా
G.
ఒకసారి అందరూ చేయండి, తర్వాత మీరు తీయించుకుంటే కానీ ఫొటోస్ ప్లీజ్ ప్లీజ్ అందరూ చిన్న తీయించుకుందరు కానీ ఒక్క నిమిషం తీయించుకుంది కానీ అలాగే.
పవన్ గారి ఫ్యామిలీ నెంబర్తో ఫొటోస్ తీయించుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి అందరూ. ఆయన మీద ఉన్న అభిమానం ఆవిడకి తెలియజేసాము అందరూను. భోజనాలకి బయలుదేరాము. అక్కడ కూడా వీర మహిళలు అందరూ పాటలు స్పీచ్లు చూడండి ఎంత బాగున్నాయో.
నమస్కారం అండి, నా పేరు మహాలక్ష్మి. ఆస్ట్రేలియా నుంచి వచ్చాను. పవన్ గారు పోటీ చేస్తున్నారని తెలిసి వచ్చాను. ఎలాగైనా పవన్ గారిని మెజారిటీతో గెలిపించాలి, గెలిపిస్తామని కోరుకుంటున్నాను.
ఏమండి ఏమండి ఒకసారి మాట. ఆకాశంలో సగం, అవకాశంలో సగం, నింగిలో సగం, నేలలో సగం, మహిళలం మనం ఆది శక్తులం. తమ్ముడు పవన్ కళ్యాణ్ పిలిపించాడు, కత్తులు పట్టే వీర మహిళలు కావాలని. తమ్ముడు ధైర్యం అనే కత్తిని పట్టుకుని అరాచక దౌర్జన్య పాలన మీద పోరాటం చేసే ఇక్కడ వీర మహిళలు ఉన్నాం తమ్ముడు. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
ఈవిడ డిగ్రీ కాలేజీ లెక్చరర్ అండి.
తీసేయండి, మాట్లాడతాను.
ఏం చెప్పండి.
రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి మనకి సృష్టి స్థితి లయ కార్లు ఉన్నారు కదా, అదే విధంగా మన కూటమిలో కూడా ఇప్పుడు మన ఆంధ్ర సృష్టి స్థితి లయకారులుగా ముగ్గురు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఓకే, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ.
ఓకే. ఆ! ఆ!
శిష్టులం మనందరం, దుష్టులు మనం పేరు చెప్పుకోక్కర్లేదు, అందరికీ తెలుసున్న పేరే అది. సో దుష్ట శిక్షణ అనేది ఖచ్చితంగా జరగాలి. అది మనందరి చేతుల్లోనే ఉంది. మనమే నడిపిద్దాం, నడిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపించి కుర్చీలో కూర్చోబెడదాం. మిగిలిన వాళ్ళందరూ భయపడి పరుగులు పెట్టాల్సిందే.
గట్టిగా
జై జనసేన, జై
జై జనసేన, జై జన జై కూటమి. చాలా బాగా చెప్పారు.
Thank you, thank you.
Okay.
వచ్చాడక్క, అక్క అక్కో అక్క అక్క, మీ తమ్ముడు వచ్చాడక్క, పేదల పాలిట పెన్నిధి మీ తమ్ముడు, మీ తమ్ముడు వచ్చాడక్క, అక్కో అక్క అక్క, మీ అన్నే వచ్చాడక్క, అక్క అక్కో అక్కో అక్క, నాజన్నని గెలిపి మీ సత్తా చాటించాలి, నానా జన్నని గెలిపి మీ సత్తా చూపించాలి, నిండుగా దీవించాలి, మరి మెండుగా ఓటెయ్యాలి.
కొద్దిగా రండి. సౌండ్ పెట్టండి, సౌండ్ పెట్టండి
అక్క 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 అక్క, మీ తమ్ముడు వచ్చాడక్క, చెల్లి చెల్లి చెల్లి, మీ అన్నుగా దీవించాలి, మరి మెండుగా ఓటెయ్యాలి, నిండుగా దీవించాలి, మరి మెండుగా గెలిపించాలి. అక్క అక్కో అక్కో అక్కో, మీ తమ్ముడు వచ్చాడక్క, చెల్లి చెల్లి చెల్లి, మీ తమ్ముడు వచ్చాడక్క, అమ్మా అమ్మా అమ్మా, మీ బిడ్డే వచ్చను అమ్మా, నానా జన్నను గెలిపి మీ సత్తా చూపించాలి, నానా జన్నను గెలిపి మీ సత్తా చూపించాలి, నిండుగా దీవించాలి, మరి మెండుగా గెలిపించాలి.
మళ్ళీ.
అక్కో అక్కో అక్కో, మీ తమ్ముడు వచ్చాడక్క, అక్కో అక్కో అక్కో, మా అన్న వచ్చాడక్కో.
అలా పాటలు, స్పీచ్‌లు అవి చాలా బాగా జరిగాయండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరూ. బై బై చెప్పి భోజనానికి వచ్చామండి. భోజనంలో వెరైటీస్ చూడండి. బొప్పాయి హల్వా, గారి, రొయ్యలు biryani, chicken curry, mutton curry, fish fry, fish curry, egg, ఇంకా టిఫిన్ చేసే వాళ్ళకి టిఫిన్ కూడా అరేంజ్ చేశారండి. మా వాళ్ళు భోజనం ఎలా ఉన్నదంటే చెప్తున్నారు వినండి. మొత్తం మీద జనసేన వీర మహిళలు గెట్ టుగెదర్ పార్టీ చాలా సూపర్గా జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. జై జనసేన.